శ్రీ జలేశ్వరాలయ అభివృద్ధి పనుకు మీరు భూరి విరాళాలు అందించండి స్వామివారి కృపకు పాత్రులు కండి వెల్కమ్ టు సుమన్ టీవీ వరంగల్ మనం వరంగల్లోని ఆసుపత్రిలో ఉన్నాం వరంగల్లో ఒక ప్రసిద్ధమైన ఆసుపత్రిలో ఇదొకటి అయితే గత కొద్ది రోజులుగా అది చిన్న హాస్పిటల్ అయినా పెద్ద హాస్పిటల్ అయినా కూడా మొత్తం మీద ఠాగూర్ సినిమాలోని సన్నివేశాలు రిపీట్ అవుతున్నాయి ఇక్కడ కూడా క్యూర్వెల్ హాస్పిటల్లో ఇదే జరిగింది దీనికి సంబంధించిన వివరాలు విశేషాలు ఒకసారి చెప్పాల్సి వస్తే స్థానికంగా అంటే పీసర్ అత్తగారు తర్వాత గవిచర్ల ప్రాంతానికి సంఘం మండలం గవిచర్ల ప్రాంతానికి చెందిన ప్రవల్లిక అనే అమ్మాయి ఇది రెండవ డెలివరీ ఇంతకుముందు ఒక బాబు ఉన్నాడు ఒక ఆరు సంవత్సరాల బాబు ఇప్పుడు రెండవ డెలివరీ కోసం ఈ ఆసుపత్రిని రెగ్యులర్గా వాళ్ళు తల్లిదండ్రులు కాంటాక్ట్ చేస్తున్నారు రెండవ డెలివరీకి సంబంధించి కూడా రెండు రోజుల క్రితం ఆదివారం సాయంత్రం ఈ ఆసుపత్రిలో చేర్చారు చేర్చిన తర్వాత కూడా హాస్పిటల్ నుంచి కూడా డాక్టర్ హేమ ఇక్కడ ఎవరు కూడా పెద్దగా సమాచారం సరైన ఇన్ఫర్మేషన్ లేదు చేరిన తర్వాత డెలివరీ కోసం తీసుకెళ్లారు బాగానే అయిందని చెప్పారు పాప పుట్టిందని కూడా సంతోషంగా చెప్పిన తర్వాత ఆ పరవశంలో ఉన్న పాప అమ్మాయి కొద్దిసేపు తర్వాత ప్రబలిక పరిస్థితి విషమించింది బాగా బ్లీడింగ్ అవుతుందన్న కారణంతో రక్తం తీసుకు తీసుకురావాల్సిందిగా అప్పుడు రక్తం అందుబాటులో లేకపోవడం హాస్పిటల్లో సమీప ప్రాంతంలోని ఏదైతే బ్లడ్ బ్యాంకులు ఉన్నాయో అక్కడ కూడా రక్తం అందుబాటులో లేకపోవడం కొన్ని గంటల పాటు ఎవరైతే ప్రవల్లిక భర్త ప్రవల్లిక తమ్ముడు ఈ ఇద్దరు కూడా చాలాసేపు రక్తం కోసం తిరిగారు కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ రక్తం అందించారు చిన్న చిన్న టెక్నికల్ కారణాలతోని శరీర సాంకేతిక కారణాలతోని ఇబ్బంది పెట్టారు అప్పటికే అమ్మాయి చనిపోయిందని బంధువులు భావిస్తున్నారు కానీ బాగానే ఉన్నదని వాళ్ళు నమ్మించారని వీళ్ళు వీళ్ళు ఆరోపిస్తున్నారు అక్కడి నుంచి ఇక్కడ విశేషం ట్విస్ట్ ఏంటంటే ఏదైతే క్యూర్వెల్ హాస్పిటల్ ఉన్నదో క్యూర్వెల్ ఆసుపత్రి డాక్టర్ హేమ కావచ్చు ఆసుపత్రి యాజమాన్యం కావచ్చు బంధువులకు ఏమీ చెప్పలేదు కేవలం సినిమాల్లాగా అడావిడి చేయడం తర్వాత ఇంకా కొన్ని పైసలు కట్టించడం తర్వాత రక్తాన్ని తెప్పించడం ఇక్కడి వరకు జరిగింది చివరకు నిన్న రాత్రి అంటే సోమవారం రాత్రి మళ్ళీ ఉటాగుట్టిన ఎవరైతే బ పేషెంట్ ఆపదలో ఉంటే బంధువులకు తప్పనిసరిగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు లేదా బంధువులను తోడుకొని వేరే హాస్పిటల్కి వెళ్తారు కానీ ఇక్కడ మాత్రం విశేషం ఏంటంటే బంధువులు ఎవరికీ చెప్పలేదు బంధువులను ఎవరిని వెంట పంపించలేదు ప్యూర్వేల్ ఆసుపత్రి యాజమాన్యం మాత్రమే అంబులెన్స్ను సిద్ధం చేసి స్థానికంగా హనుమకొండలో ఉన్న ఏకశిల మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి తరలించారు అప్పటికే బంధువుల ఆరోపణ ఏంటంటే మాకేమి ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్పలేదు ఎలాంటి సమాచారం ఎందుకు ఇవ్వలేదు సమాచారం ఇచ్చిన తర్వాత కూడా అసలు అక్కడికి ఆమె విగతజీవిగా ఉంది కానీ మాకు చెప్పకుండా తరలించారు ఇదంతా కూడా ఒక సినిమాల్లాగా నాటకం ఆడారని మ్యాక్స్ కేర్ వెళ్ళిన తర్వాత అక్కడి వైద్యులు అప్పటికే దాదాపుగా చనిపోయినట్లుగా ధృవీకరించారు దీంతో మళ్ళీ పోస్టుమార్టానికి ప్రవల్లిక మృతదేహాన్ని పంపించారు పుట్టిన పాప మాత్రం ఇప్పుడు క్యూర్వేల్ ఆసుపత్రిలోనే ఉంది అంటే క్యూర్గా ఉంది కానీ ఇటువంటి పరిస్థితులలో ఇంకా మరో విశేషం ఏంటంటే ఆ అబ్బాయి తమ్ముడు ఎవరైతే ఉంటారో ఆయన మెడికల్ రిప్రజెండేటివ్గా పనిచేస్తున్నారు హైదరాబాద్ నుంచి వచ్చారు ఇదంతా అడావిడి చూసి ఏమీ అర్థం కాకుండా అకస్మాత్తుగా పరిగెత్తుకొని వస్తే ఆ మెట్ల మించి దూకి కింద జరిగింది అతని కాలు ఫ్రాక్చర్ అయింది దాదాపు రెండు నెలలు విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి ఒకవైపు ఆ అమ్మాయి అంటే ఎవరైతే ఇంట్లో గృహిణి ఉన్నారో ఆ ప్రవలిక చనిపోవడం తర్వాత పాప ఇంకా ఇంకా చికిత్స పొందుతుంటాం వారి తమ్ముడు ఎవరైతే ఉంటారో ఇంటిని కాపాడాల్సిన వ్యక్తి ఆ తమ్ముడికి ఈ ప్రమాదంలో కాలు విరిగి అడ్డం పడిపోవడం ఇవన్నీ జరిగినా కూడా యథావిధిగా బిల్లులు కట్టియడం రక్తం కోసం పంపించడం ఇంకా ట్రీట్మెంట్ చేస్తున్నా నమ్మించడం ఇవన్నీ కాకుండా మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి పంపి బంధువులను కూడా ఎవరికి సమాచారం సరైన సమాచారం ఇవ్వకుండా మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి పంపించడం ఇది క్యూర్వేల్ హాస్పిటల్ యాజమాన్యం చేసింది దీంతో బగ్గుమన్నారు చాలా వరకు నిన్నటించి కూడా ఇవన్నీ వీళ్ళ అర్థనాదాలు వీళ్ళ ఆవేశం ఆవేదన ఇలా ఉంటే ఇంకా స్థానిక పోలీసులు లేకపోతే స్థానిక పోలీస్ స్టేషన్ సంబంధించిన వ్యక్తులు మాత్రం వీళ్ళు ఎవరిని కూడా లోపలికి రానియలేదు కోటమే కాకుండా వీళ్ళని దూరంగా పంపించే ప్రయత్నాల్లో వాళ్ళే కూడా పోలీసుల వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు దీంతో ఇప్పటికైనా వెంటనే తమకు న్యాయం చేయాలని దీనికి సంబంధించిన పూర్తి సమగ్ర దర్యాప్తు చెరవాలని బంధువులు కావచ్చు వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు మొత్తం డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ మనం తెలుసు ప్యూర్వేల్ ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్నాం పెద్ద సంఖ్యలో అటు గవిచెర్ల నుంచి కావచ్చు లేకపోతే పీసర గ్రామాన్ని కావచ్చు వాళ్ళంతా వందల సంఖ్యలో వారి తల్లి కావచ్చు పిన్ని కావచ్చు వాళ్ళ తమ్ముడు ప్రస్తుతం మనతోనే ఉన్నాడు వాళ్ళందరూ తో పాటు వందలాది మంది కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ చేరుకున్నారు పూర్తి స్థాయి దర్యాప్తు జరపాలి అసలు ఎందుకు బ్లీడింగ్ అయింది బ్లీడింగ్ అయిన విషయాలు మాకు ఎందుకు చెప్పలేదు దాదాపు రెండు గంటలు చికిత్స చేస్తున్నామని ఎందుకు నమ్మించారు నమ్మించినప్పుడు ఏం జరుగుతుంది అనేది పేషెంట్ ఎప్పుడైతే ఆరోగ్య పరిస్థితి మాకు చెప్పాలి కానీ అటువంటి ఏం చెప్పలేదు ఇవన్నీ అయిపోయిన తర్వాత మ్యాక్స్ కేర్ హాస్పిటల్ తరలించినప్పుడు ఏం జరుగుతుంది తరలించిన తర్వాత కూడా మా బంధువులకు ఎందుకు చెప్పలేదు బంధువులను వారి వెంట ఎందుకు పంపించలేదు అని వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్నారు మరి ఈ ఆరోపణలకు పూర్తి స్థాయిలో క్యూర్వెల్ హాస్పిటల్ యాజమాన్యం జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది నా బిడ్డ నా బిడ్డ పేరు పరవలిక నా బిడ్డ నా బిడ్డను రేపు రేపు పదో తారీఖు తీసుకురాలి ఆపరేషన్ చేస్తా అన్నది ఈ ఆసుపాట్లనే పదో తారీఖు దాటద్దు పేగు మేడకేసుకొని ఉన్నది అబ్బాయో అమ్మాయో నేను పదో తారీఖు లోపు నేను ఆపరేషన్ చేసి నేను బాపి తీస్తా అన్నది అంటే నిన్న నేను నా బిడ్డను పది గంటలకు నేను తొమ్మిది తారీఖే తీసుకొచ్చిన తొమ్మిది తారీఖు తీసుకొని వచ్చా నైట్ ఈడ పండుకున్నాం నిన్న తెల్లారంగా నా బిడ్డకు బట్టలేసిండ్లు లోపలి తీసుకపోయిండ్లు తొమ్మిది నరకు తీసుకుపోయిండ్లు నా బిడ్డను తొమ్మిది నరకు తీసుకుపోయిన వాళ్ళు నా బిడ్డ తీసుకపోతా అంటే అమ్మ బాయ్ అని చెప్పుకుంటా పోయింది కొడుకు బాయ్ అని చెప్పుకుంటూ పోయింది నవ్వుకుంటే కిద్దరకి விடா நான் விட இருபது நாலு ஏன்லே తొలుచూరు కాన్పు నా బిడ్డ ఆయన కొడుకో ఇగో ఈ కాన్పు రెండో కాన్పు ఇప్పుడు కూడా అందులోకే తీసుకుపోతాను పోయినాక ఆపరేషన్ చేసి రెండు మూడు గంటల చేప పాపని తీసుకువత్తలేరు నా బిడ్డ అత్తలేదు వత్తలేదు అని నేను టోరుగుద్దుడు అడిగిపోయి ఏ నువ్వు పోనీ నీ ఆపరేషన్ చేయలే ఇంకా పత్త డాక్టర్ రాలే మేము ఆడ ఆపుతానామన్నారు నా బిడ్డని ఇంతసేపు ఆపుతాను అని ఆడికి నేను ఏడుచుకుంటాను ఆ డోర్ గుద్దుకుంటాడని ఇలా పడ్డా నా బిడ్డకు మాత డాక్టర్ అచ్చిండని చూదిచ్చిండో నా బిడ్డని చేసిన ఆపరేషన్ చేసినాం అన్నరు నా బిడ్డ మా బిడ్డ బిడ్డని తీసుకు నా మనవరాలను తీసుకొచ్చి మా అల్లుని చేతిలో పెట్టిండ్రు నా బిడ్డ ఎట్లున్నది మంచిగా ఉన్నదా అన్న నీ బిడ్డ బాగానే ఉన్నది కాకుండా ఆపరేషన్ చేయనా మరి ఇట్లానే అన్నది ఏ ఆ చేయండి మేడం అయిన అని మా అల్లుడు చెప్పిండు చేత్తాను అన్నది బాగున్నది మంచిగా ఉన్నది చేత్త అన్నది ఏ ఇంత లేట్ ఎందుకు అవుతుంది నా బిడ్డ కన్నా అంటే నేను నీ బిడ్డకు పేకులు కుట్లేస్తాను మత డాక్టర్ రాలేదు లేట్ అయింది అన్నది అన్నా నా బిడ్డ నాలుగు గంటలకు ఇతరు తీసుకొచ్చింది రెండు గంటల రెండు అవుతుంది ఇతరుకి తీసుకొచ్చింది ఇకను తీసుకొస్తాను చూపెడతాం రా అన్నది ఉరికిన మాల్లుడు చూసి నా కొడుకు చూచి నేను చూసిన ఆ రూమ్లో తీసుకొచ్చింది ఆ రూమ్ రూమ్లో వేసిండ్లు ఆక్సిజన్ పెట్టిండ్లు అదేమో మిషన్లో నాడి చేసి పెట్టిండు నా బిడ్డ దగ్గర నేను మళ్ళీ పోయిస్తాను అని మల్లూరికినా మల్లూరికి ఏమనిపిస్తా బిడ్డ నీకు చెప్పే బిడ్డ ఇంకింతసేపు చేసిండే నీకు ఆపరిచం బిడ్డ అన్న అమ్మ నాదలి తిరుగుతుంది నా గొంతు నా గొంతు గుంచుకపోతుంది అమ్మ నాకు దూపు అవుతుంది అమ్మ అన్నది నా బిడ్డ ఎట్లా చేస్తాంది ఒకటే మాట రెండు మాటలు అన్నది ఎట్లా చేస్తాను అని నేను నేర్చుకుంటే చెప్తే ఊరికా

బేబీ చూసి బీబీ సూచనలు బీబీ చూసి బీబీ టవన్ అయ్యింది లోపలి తీసుకుపోవాలని మళ్ళీ నా బిడ్డను లోబడి తీసుకపోయిండ్ లోపలి తీసుకపోయే మళ్ళీ మత డాక్టర్కి ఫోన్ చేసింది మత డాక్టర్ని రప్పించింది నా అల్లుడికి నా కొడుకు బెడ్డు కావాల బెడ్ అవసరం ఉంటుందని తోలింది తోలుతాంది నా కొడుకు నా బిడ్డ అల్లుడు ముప్పై వేల బెడ్డు కొనుక్కొచ్చి తాన్లు పాకిట్లు అవి పాకిట్లు ఎక్కిత్తాంది 啊。啊 ఎక్కితంది ఎక్కి తాండ్లు ఎక్కి నా బిడ్డకు పోతుంది అని చెప్తాంది బెడ్డు నా బిడ్డకి ఎందుకు బెడ్డు పోతుంది అని నేను అడిగితే నీ బిడ్డకు బాగా బెడ్డు పోతుంది మేము ఎంత ప్రయత్నం చేసినా ఆగుతలేదు బెడ్డు ఇంకా దేపో రాదు అని నా అల్లునికి ఫోన్లు చేసుడు ఒకడే ఫోన్లు చేసి నా అల్లుడు నా కొడుకురికి పోయి తెచ్చుడు నా బిడ్డని తీసుకుపోయింది ఆ బిడ్డ ఎక్కిచ్చింది ఆ బిడ్డ అంత ఎక్కిచ్చింది మళ్ళీ డాక్టర్ని రప్పించి బిడ్డ గర్భసంచికి ఉండే నరం పేగురు బెడ్డు పేగు కోసినట్టున్నారో ఎట్లా తెగిందో అదే నేను గర్భసంచి చెప్పింది మంది మీరింకా బెడ్ తేపోయి పోలి తీసేస్త బిడ్ బెడ్ అన్నది మరి గర్భసంచి తీసేస్తే నా బిడ్డకి ఏమన్నా పాపలో ఉంటుందా అని అడిగినాం నా బిడ్డకి ఏమన్నా అవుతుందా అని అడిగినాం మాకు చూపెడతలేవు నా బిడ్డ నేను నేను గోడ గోడకాడిపోయి నాను పెట్టింటాన అని లక్షలైనా మంచిదే కోటి రూపాయలైనా పెట్టుకుంటాం అని చెప్పినా నేను నేను వీళ్ళ చెల్లెను ఇలా చెల్లెను నేను చిన్నమ్మను పరాలికను చిన్నమ్మను కోటి రూపాయలైనా పెట్టుకుంటాం కానీ పానం బతకాలని మొత్తుకున్నాం మేము మొత్తుకున్నా కానీ నాది అని అని చెప్పింది నాకు ఆమెకి ఏం కాదని చెప్పింది నేను వచ్చినాక అన్ని చెప్పింది లాస్ట్ ఏమన్నది నేను చేసే ప్రయత్నం చేసినా నేనేం చేయాలన్నది లాస్ట్ కు అంబులెన్స్ లెక్కించినాక సోదరుడు ప్రవీణ్ జీర్ణించుకోలేక ఆయన బంగ్లా దూకడం కానీ ఆడావిడిలో చాలా ఇబ్బంది పడటం జరిగింది మనం ప్రత్యక్షంగా చూడొచ్చు కాలు ఉన్న ప్రవీణ్ ఈ బాధను ఈ వేదనను కూడా ఎవరు తీర్చలేని పరిస్థితి వాళ్ళ బంధువులంతా కూడా ఇక్కడే ఉన్నారు ఒకసారి ప్రవీణ్ మాటల్లోనే అసలు ఏం జరిగిందనేది ఆయన అడిగి తెలుసుకున్నాం ఎనిమిది గంటలకి అమ్మా నాన్న ఇద్దరు కలిసి తీసుకొని వచ్చిండ్రు తీసుకొని వచ్చి అడ్మిట్ చేసిండంట ఆ ద్వారా అదే రోజు నేను నేను హైదరాబాద్ లో ఉంటాను మెడికల్ రిప్రజెంట్ చేస్తాను మెడికల్ ఫీల్డ్ మెడికల్ రిప్రజెంట్ చేస్తాను దానికి అడ్మిట్ చేసేరని తెలియగానే నేను హైదరాబాద్ నుంచి ఆ రాత్రి వచ్చిన నేను రాత్రి వచ్చి ఇక్కడ నేను వచ్చినప్పుడు కూడా అక్క మెలుకతోటి ఉంది తమ్ముడు వచ్చిండమ్మ అని చెప్పింది అమ్మతోటి అమ్మ అమ్మ లేచింది నేను చూసి పెద్ద అక్క ఉంటే పెద్ద అక్క కూడా చనిపోయింది అమ్మ తమ్ముడు వచ్చిండని చెప్పింది వచ్చిన అమ్మ టెన్షన్ పడకూడదు అని చెప్పిన కింద కూకున్నా రాత్రి మొత్తం పడుకోలేక అట్లనే కిందనే కూర్చున్నాం బాప నేను అందరు ఎవరు పడుకోలే మోషన్స్ అయితేనే మోషన్ టాబ్లెట్లు వేసి వెళ్ళని చెప్పింది మోషన్ ట్యాబ్లెట్లు అవుతుంది మోషన్ వెళ్ళాలి అందుకే పడుకోవట్లేమని చెప్పింది సరే అక్క జాగ్రత్త అని మేము కిందనే ఊకుంటామని చెప్పినాం తర్వాతకి పడుకో మొత్తం తెల్లారిన తర్వాతకి పొద్దున ఎనిమిది గంటలకు ఇప్పుడు తీసుకువెళ్తా మేము ఆపరేషన్ చేస్తాం అది అని చెప్పిండ్రు సరే మేడం తొందర ఆపరేషన్ చేస్తా అంటున్నారు కదా మేడం వస్తే తీసుకువెళ్ళి చేయండి మేడం అని మేము చెప్పినాం అప్పటివరకు ఇంకా మా బావ కూడా రాలేదు తీసుకువెళ్ళి తీసుకువెళ్ళిన తర్వాతకి డ్రెస్సింగ్ చేంజ్ చేసేళ్ళు డ్రెస్సింగ్ చేంజ్ చేసి బాగా వచ్చినాక ఇట్లా చెప్పేసిండ్రు హాస్పిటల్ ఇట్లా మేము తీసుకువెళ్తున్నాం అని చెప్పి ఇట్లా చెప్పిండ్రు ఆయనకి ఇన్ఫార్మ్ చేసేరు చేసిన తర్వాతకి సరే అని చెప్పి మేము అక్కడే కూర్చున్నాం కూర్చున్నాక పది గంటలకు డెలివరీ అయింది డెలివరీ అయినాక పది నలభైకి పాపని బయటికి పంపించారు పాపని బయటికి పంపించారు పది యాభైకి అక్క కూడా వచ్చింది పది పది యాభై పదకొండు గంటలకు అక్క కూడా మళ్ళీ వేరే వాడికి షిఫ్ట్ చేయడంటే కలి వచ్చింది పాప అక్క పాపని ముద్దాడుకుంది నా పాప నాకు ఆడపిల్ల పుట్టిందని మురిచిపోయింది సంబరపడ్డది ఫోటో ఫోటో కూడా తీసినాం మా బాబు ఫోన్లో ఉంటుంది బయటికి తీసుకొచ్చినాక ఫోటో కూడా తీసుకున్నాం అక్క మంచి అప్పటి వరకు కూడా తను యాక్టివ్ ఉంది పాప పుట్టినాక కూడా అక్క యాక్టివ్ ఉంది మాట్లాడింది పాపని ముద్దాడుకున్నది ఆడుకున్నది తర్వాత కుట్లు అవి ఇవ్వని చెప్పి కాబట్టి సంతోషం అనిపించింది కుట్లేయాలని చెప్పి తీసుకొని పోయారు తీసుకొని పోయాక మళ్ళీ ఒక అర్ధ గంటకి మళ్ళీ బయటికి వచ్చి పోయిన సార్ ఫస్ట్ డెలివరీ సిక్ేమ్ లో చేసుకున్నారు మీరు దానివల్ల వాళ్ళు తప్పుడు తప్పుడు సీజరింగ్ ట్వంటీ ట్వంటీ ఇలా ట్వంటీ ట్వంటీ ఇలా ముచ్చడం వాళ్ళు ప్రస్తావన మాట్లాడి మేము అదే అడిగినాం అప్పటి ఎందుకు ఇప్పటి వరకు ఉంటుంది అప్పటి నుంచి ఇప్పటివరకు తన ఆరోగ్య లెవెల్స్ కూడా ఏం పడిపోలే కదా అంత పాపను మోసినప్పుడు కూడా మేము ఎలాంటి ఇబ్బంది వల్లే కదా ఎందుకు చెప్తారు మీరు అంటే మాకు అడిషనల్ ఛార్జెస్ కావాలి మీకు ప్రాణం కావాలా మీరు ఎందుకు అడుగుతారు అని చెప్పి రివర్స్ క్వశ్చన్ చేసారు సార్ అయినా మంచిగా ఎంత ఖర్చు అయినా మంచిదే మేము పెట్టుకుంటామని చెప్పి ఆడ ఫీజు కట్టినాం ఫీజు కట్టి సీజరింగ్ చేయమని చెప్పినాం సీజరింగ్ చేయమని చెప్పినాక మళ్ళీ ఒక మళ్ళీ ఒక వన్ అవర్ టూ అవర్స్కి మళ్ళీ బయటకు వచ్చి మాకు అర్జెంట్ బ్లడ్ కావాలి బ్లడ్ కావాలి ఎమర్జెన్సీ అంటారు అన్నారు ఎమర్జెన్సీ ఎందుకు సార్ ఇప్పుడే బాగుందని చెప్పి ఇప్పుడే సీజరింగ్ కంప్లీట్ చేసిన అని చెప్పి ఇంతకుముందు మాతోడు మాట్లాడింది కదా ఇంతముందు మాతో మాట్లాడింది కదా అని చెప్పిన బ్లడ్ కావాలి బ్లడ్ కావాలంటే ఇక్కడ డొనేషన్కి డొనేషన్లకి తిరిగినాం ఇక్కడ మా అక్కడ ఇవన్నీ డొనేషన్లకు తిరిగిన మా బావ నేను ఆ డొనేషన్ వాళ్ళు ఇచ్చేవాళ్ళు పర్సన్ ఇస్తే పర్సన్ని ఆల్టర్నేట్ తీసుకొని ఇస్తా అన్నారు పర్సన్ పర్సన్ తీసుకొని వస్తే మా దగ్గర బ్లడ్ లేదని చెప్పిండ్రు మా దగ్గర బ్లడ్ లేదని చెప్పారు చాలా అక్కడ రెడ్ వేల్ ఉన్నది అక్కడికి పోయినాం ఇక్కడ పోయినాం కాక పోయినాం ఎక్కడ పోయినా బ్లడ్ దొరకలేదు పర్సన్స్ తీసుకువచ్చినా కూడా బ్లడ్ లేదన్నారు అన్నారు అదే హాస్పిటల్ వల్ల వచ్చి బ్లడ్ కావాలంటే మళ్ళీ బ్లడ్ ప్యాకెట్స్ ఇచ్చిండ్రు పైసలు పెడితే ఆ పైసలు పెట్టుకొని బ్లడ్ ప్యాకెట్లు పట్టుకొని వచ్చి పైసలు పోయినా మంచి ప్రాణం కావాలని చెప్పి ఆయన కూడా ఆయన కూడా పైసలు ఖర్చు అని భయపడలేదు అయినా మంచిదే మేము పెట్టుకుంటాం మేము చేసుకుంటాం అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ బ్లడ్ ప్యాకెట్ పట్టుకొని ఉరికి వచ్చినాం బాగా నేను రోడ్ల పొట్టి తిరుగుకుంటే ఉరుకుంటే వచ్చి బ్లడ్ లాస్ట్ మూమెంట్ లో రెండు బ్లడ్ ప్యాకెట్లు ఇచ్చినాక ఇప్పుడు ఓకేగా ఇంకేం బ్లడ్ వద్దు బానే ఉంటది కండిషన్ ఓకే అయిందని చెప్పిండ్రు అమ్మ మంచిగానే ఉన్నదని చెప్పిండ్రు కదా అని చెప్పి బ్లడ్ కొంచెం తిరిగి అలసిపోయినాం కదా అని చెప్పి పోయి ఇట్లా ఉరిగినా అంతే ఉరికి ఆ తర్వాతకి ఆమెను పేష అర్ధ గంటనో గంటనో ఉంచి అంతే అర్ధ గంట గంటకి బ్లడ్ ఎక్కిచ్చింది తెలియదు ఏం చేసిందలవదు ఎవరికి ఇన్ఫార్మ్ చేయకుండా అమ్మని తీసుకొని అంబులెన్స్లో తీసుకువెళ్తున్నారు అమ్మ వచ్చి నన్ను లేపి అక్కను తీసుకుపోతున్నారు అక్కను తీసుకుపోతున్నారు లేరా లేరాను లేరా అక్కని తీసుకుపోతున్నారు అంటే అదే అవ్వదు నాకు ఊరికి వచ్చి ఇక్కడ పడ్డా నేను ఊరికి వచ్చి ఇక్కడ పడ్డా అక్కనే ఎక్కడ తీసుకుపోతాను దానికి ఏమైంది అప్పటిదాకా ఎవరికి ఏం కానీ నా అక్కకి ఏమైందని చెప్పి లేదు అంబులెన్స్ పోతాను కళ్ళ ముందు పోతాను నేను అందుకోవాలని చెప్పి దొరికిదు అయింది కింద హాస్పిటల్ పట్టించుకోలే ఫోన్ ఇవ్వమన్నా కూడా ఫోన్లు ఇవ్వలే మనం ఫోన్ ఎవరికైనా చేసుకోవాలి పంపించుకుంటా కూడా ఫోన్లు ఇవ్వలేదు మమ్మల్ని మా అక్కడ చేసి పాదం మింగిల్స్ హాస్పిటల్ హాస్పిటల్ చువల్ గా మేడం అక్కడ జూనియర్లు చేసే ఆపరేషన్ మళ్ళీ మూడు మూడు చేసేట ఆ అమ్మాయి కండిషన్ ఏంది ఒకటి ప్రెగ్నెన్సీ కోసం చేసేటర్భసంచి కోసం చేసేట ఇంకొకటి చేసి అట అది రాంగ్ స్టిచ్చింగ్ అని చెప్పి మూడు అబ్బాయి ఆ పర్సన్ మీద ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తే పరిస్థితి ఏంది చనిపోదా తెలిసి కూడా వీళ్ళు వాళ్ళు ఇంతవరకు ఎవరు మా కళ్ళ ముందు ఎవరు కూడా రావట్లేదు నిన్న పోలీసు వాళ్ళు కూడా తవ్వచ్చి పోలీసు వాళ్ళు మేము అన్యాయం జరిగిందని లోపల ఊకుంటే ఈ కాళ్ళ మీదనే కొట్టి నన్ను బయటికి పోలీసు వాళ్ళే ముండలారా ఇక్కడ గుక్క కూరని అన్నారు మా అమ్మ వాళ్ళనికి ఇట్లా పోలీసు వాళ్ళు కూడా దౌర్జన్యం చేసి నిన్న